నిరుద్యోగం ఈ యొక్క మాట చాలు మనసు భారంగా మారడానికి. కానీ ఒకటి గుర్తుంచుకో, నిరుద్యోగం నీ జీవితానికి ముగింపు కాదు. ఎప్పుడైనా నీకు కావాల్సిన విషయం నేర్చుకునే అలవాటు నీ జీవితంని మార్చగలదు. చిన్న పన్ని తక్కువగా చూడకుండా పని చేయడం మనసుని బలంగా చేస్తుంది. స్కిల్ ఉన్నవారికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. చిన్న వ్యాపారంలో నిద్దంగా ఎదగలవచ్చు. ఈ రోజు నిరుద్యోగం రేపటి విజయానికి తొలిమెట్టు. నిరుద్యోగం ఒక శాపం కాదు, అది ఒక పరీక్ష. ఈ పరీక్షలో ఓడిపోతే కాదు, నేర్చుకుంటే గరిపుతుంది. ఈ రోజు నీ చేతిలో ఉద్యోగం లేకపోవచ్చు, కానీ నీ చేతిలో సమయం, ఆలోచనలు, శక్తి ఉన్నాయి. నిరుద్యోగం మనల్ని ప్రశ్నించుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం వెతకడం ఇది నిజమైన ప్రయాణం. ప్రతి గొప్ప వ్యక్తి జీవితంలో ఒక ఖాళీ దశ ఉంటుంది. విజయం ఒక్క రోజులో రాదు, ప్రయత్నాలో, ఓర్పుల్లో, నమ్మకంతో వస్తుంది. ఈ రోజు చిన్నగా నేర్చుకో, ఒక నైపుణ్యం పెంచుకో. నిన్ను నువ్వు తక్కువగా అంచనక. నీకు ఉద్యోగం లేదు, నీ సంకల్పంతో కొలవాలి. నిరుద్యోగం నీ గుర్తింపు కాదు. ఈ రోజు నొప్పి ఉంటే రేపటి విజయానికి అదే కారణమవుతుంది. లేచి నిలబడి, నీ సమయం వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.